హాయ్ అండి, welcome to my channel Saicharitha vlogs triple six. So ఈరోజు అయితే నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చెప్తున్నానండి. సో ఇదే రాగి దోశ అనమాట. చాలా అంటే చాలా హెల్తీ, అలాగే weight loss కానీ చాలా అంటే చాలా బెనిఫిట్స్ అనమాట ఇందులో ఉండేది. సో ముందుగా అయితే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అలాగే మూడు కప్పులు అయితే రాగి పిండి తీసుకున్నాను. తర్వాత అయితే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి కొని వేసుకొని వేయించుకోవాలి. సో మీ దగ్గర ఏ ఆకుకూర అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ ఆకుకూరతో ఇది హెల్తీగా చేసుకోవచ్చండి. డైట్కి మంచి ప్లాన్ అని చెప్పాలి. ఇక్కడ ఆయిల్ యాడ్ చేసాం కదా, ఆయిల్ లేకపోయినా నెయ్యితో అయినా యాడ్ చేసుకోండి మీరు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ అన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసాం కదా, వేగిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ కానీ వేయాలి. ఇది కొంచెం వేగనిచ్చాక తర్వాత మెంతికూర అయితే వేసాము. మా ఇంట్లో మెంతికూర ఉంది కాబట్టి. సో మీ దగ్గర అయితే మునగాకు ఉన్నా కానీ వేసుకోండి, మునగాకులో ఇంకా హెల్తీ బెనిఫిట్స్ ఎక్కువ కాబట్టి. సో మెంతికూరలో కానీ పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలండి. సో వేగనిచ్చేసిన తర్వాత చల్లారి పెట్టేసి ఇప్పుడు ముందుగా మనము గోధుమ పిండి రాగి పిండి తీసి పెట్టున్నాం కదా, అందులో కొద్దిగా సాల్ట్ అలాగే సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. సోడా ఉప్పు అంటే వంట సోడా అండి, కొంచెంగా వేసుకోవాలి. అంటే దోశ అనేది సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ముందుగా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ అయితే పిండిని అయితే కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్లా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూర అలాగే ఆనియన్స్ ఉంది కదా, అది వచ్చి ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో ఉండలు లేకుండా ముందుగానే బాగా కలుపుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే కలుపుతున్నామో. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. సో ముందుగా అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. So please do subscribe. So ఇప్పుడైతే కొంచెం వంట సోడా యాడ్ చేసుకొని మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి. ఇంకా దోశ బ్యాటర్ లాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత అయితే దోశ అయితే వేసుకోవాలండి. సో వంట సోడా వేసిన ద్వారా అంటే దోశ అనేది చాలా స్మూత్గా అలాగే మెత్తగా ఉంటుందన్నమాట. సో దోశ బ్యాటర్ అయితే బాగా కలుపుకున్నామండి. సో ఇప్పుడైతే ప్యాన్ వచ్చి ఎక్కువ హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ చేసుకున్న తర్వాత దోశ వేసిన తర్వాత మాత్రమే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో టర్న్ చేసుకున్న తర్వాత బాగా కుక్ అవ్వనివ్వాలండి. అందులో ఏం పచ్చివాసన లేకుండా బాగా కుక్ అయిన తర్వాత మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు గీ కానీ లేదంటే బటర్ కానీ అప్లై చేసుకోండి. మేమైతే ఇక్కడ గీ అయితే యూస్ చేస్తున్నామండి, ఆయిల్ వద్దని చెప్పేసి. సో ఇది హెల్త్కి కానీ అలాగే weight loss కానీ చాలా అంటే చాలా మంచిదండి. సో ఈ రెసిపీ అయితే మీరు కానీ ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే comment చేయండి ఎలా వచ్చిందనేసి. సో ముందుగా అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చి మన ఛానల్కి లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? సో ఇదైతే డెలివరీ తర్వాత తినడం ద్వారా చాలా అంటే చాలా హెల్తీ బెనిఫిట్స్ అండి. ఎందుకంటే స్ట్రాంగ్ అవుతారు, త్వరగా రికవరీ అవుతారండి.